డిప్యూటీ సర్వేయర్ పోస్టులను రాష్ట్ర ప్రభుత్వం 1000 ఖాళీలు ఉన్నట్టు ప్రకటించింది. ఈ పోస్టులను బీటెక్, బిఈ, సివిల్స్ చేసిన వాళ్ళతోటి భర్తీ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ వేలాది మందితోటి ఉస్మానియా యూనివర్సిటీ లోపల ర్యాలీ ప్రదర్శన జరపడం జరిగింది. ప్రభుత్వము ఈ వచ్చే విఆర్ఓ ఇదే డిప్యూటీ సర్వేయర్ పోస్టులను విఆర్ఏ, విఆర్ఓలతోటి, అంటే 10th fail అయిన వాళ్ళతోటి, ఇంటర్ ఫెయిల్ అయిన వాళ్ళతోటి, అన్క్వాలిఫైడ్, అన్టెక్నికల్, ఇది ప్యూర్లీ టెక్నికల్ పోస్టు. దీన్ని ఎవరితో భర్తీ చేయాలి? సివిల్ ఇంజనీరింగ్ చదివిన వాళ్ళతో భర్తీ చేయాలి. ఆ విధంగా కాకుండా సివిల్ ఇంజనీరింగ్ చదవనటువంటి వాళ్ళను 10th, inter ఉన్న వాళ్ళతో భర్తీ చేస్తా బుర్రున్న వాళ్ళు ఎవరు కూడా దీన్ని ఒప్పుకోరు. ఒకవైపు లక్షలాది మంది సివిల్ ఇంజనీరింగ్ చేసిన విద్యార్థులు కోచింగ్ల చుట్టూ తిరుగుతూ ఎక్కడెక్కడ అశోక్ నగర్, దిల్సుఖ్ నగర్ అకాడమీలల్లా చాలా మంది కోచింగ్ తీసుకుంటున్నారు, ఇబ్బంది పడుతున్నారు. వేల రూపాయలు ఖర్చు పెట్టుకుని ఇంజనీరింగ్ చేశారు, వేల రూపాయలు ఖర్చు పెట్టుకుని కోచింగ్ చేశారు. వీళ్ళకి జాబ్ ఆపర్చునిటీ చాలా తక్కువ. IT, computer అవి చేసిన వాళ్ళకంటే ఫారిన్ అమెరికా పోతారు, ఆస్ట్రేలియా పోతారు, కెనడా పోతారు, ఇంగ్లాండ్ పోతారు. సివిల్ ఇంజనీరింగ్ వాళ్ళకి విదేశాల్లో అవకాశాలు లేవు. కాబట్టి ఇక్కడనే మన రాష్ట్రంలోనే వీరి సర్వీసెస్ను, వీరి యొక్క ప్రతిభను మనం వినియోగించుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే 1000 పోస్టులు డిప్యూటీ సర్వేయర్ చాలా బల్క్ నోటిఫికేషన్. ఈ పోస్టులను సివిల్ ఇంజనీరింగ్ చేసిన, బీటెక్ చేసిన, బీఈ చేసిన విద్యార్థులతో భర్తీ చేయాలి. లేని పక్షంలో ఒక ఇంచు కూడా గవర్నమెంట్ ముందుకు నడవనీయం. ఇంజనీరింగ్ స్టూడెంట్స్ తోటి పెట్టుకున్న వాళ్ళు ఎవరు ముందర పడలేదు. తెలంగాణ ఉద్యమం లోపల ఇంజనీరింగ్ విద్యార్థులు అంటే ఏం తమాషా కాదు, మజా కాదు. వాళ్ళు చాలా టాలెంటెడ్ పర్సన్. ఉద్యమాన్ని కూడా ఇంజనీరింగ్ చేస్తారు వాళ్ళు. ఎట్లా ఉద్యమం చేయాలి, ఏ